భారత ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సీపీ రాధాకృష్ణన్కి వికారాబాద్ జిల్లా తాండూరు బీజేపీ నేతలు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా బుధవారం పట్టణంలోని అంబేద్కర్ చౌక్లో బీజేపీ శ్రేణులు స్వీట్లు పంచుకొని విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం మాట్లాడుతూ ఆయన పదవీకాలం విజయవంతంగా పూర్తి చేయాలని, పదవీ కాలంలో దేశసేవకు, పురోగతికి తన వంతు సేవ చేయడానికి కృషి చేస్తారని ఆకాంక్షించారు. ఆయన అపార జ్ఞానం, అనుభవం ప్రజాస్వామ్య విలువలను మరింత బలోపేతం చేస్తాయని విశ్వాసం వ్యక్తం చేశారు. విజయోత్సవ సంబరాలలో తాండూరు బీజేపీ నేతలు విజయ్ కుమార్, సుదర్శన్ గౌడ్, ప్రకాష్, జుంటుపల్లి వెంకట్ తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
సమాధానం చెప్తారు మీరు ఓటు వేయకపోతే? మీకు అక్కడ ఆప్షన్ ఉంటుంది వన్ టూ త్రీ అని. మీకు ఇద్దరు నచ్చకపోతే మూడో వ్యక్తికి మాకు లేదన్నట్టుగా నోటాకు వేసినట్టుగా రాసేయడం ఉండే. ప్రజలకు ఏం సమాధానం చెప్తారు మీరు? ఏం పెట్టుకొని, ఏం ముఖం పెట్టుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడుగుతారని సందర్భంగా బీఆర్ఎస్ పార్టీని నిలదీస్తూ, ఇక రాహుల్ గాంధీ గారు అంటారు బీహార్లో మొత్తం దేశం మొత్తం తిరుగుతున్నాడు, ఓట్ చోర్ బీజేపీ ఓట్ చోర్. అయ్యా రాహుల్ గాంధీ గారు, మీ దగ్గర ఉన్న మీ కూటమిలో ఉన్న ఎంపీలే ఎన్డీఏని బలపరుస్తున్నారు. ఇక సామాన్య ప్రజలైతే రేపు గిట్ట పార్లమెంట్ ఎన్నికలు ఈ తొందరలోనే వస్తే అసలు మీకు వచ్చిన సీట్లలో సగం వచ్చిన సీట్లలో తొంభై తొమ్మిదిలో కూడా సింగిల్ డిజిట్కి పరిమితం అవుతారు. ఎందుకంటే ప్రజలు మొత్తం గౌరవనీయులు దేశ ప్రధానమంత్రి వైపు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు, ఎన్డీఏ పక్షాన ఉన్నారు. మీకున్న ఎంపీలే సరిగ్గా లేనప్పుడు ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఓట్చోరని అంటావయ్యా రాహుల్ గాంధీ గారు?
చేయాల్సిన అవసరం ఉన్నది. స్థానిక సంస్థలలో కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లుగా మన కార్యకర్తల్ని అందరి మీ అందరికి కూడా ఒకటే వేడుకుంటున్నాం, మా కార్యకర్తల్ని బలపరచండి. ఎవరైతే నిజమైన కార్యకర్త ఉంటాడో, ఎవరైతే నిజంగా ప్రజలకు సేవ చేస్తారో, భారతీయ జనతా పార్టీ మన దగ్గర ఉన్న కార్యకర్తలనే కాకుండా న్యూట్రల్గా ఉన్న వ్యక్తులను కూడా గుర్తించి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, రాష్ట్రపతులుగా, మా గవర్నర్లుగా చేసిన సంస్కృతి భారతీయ జనతా పార్టీకి. మన భారతీయ జనతా పార్టీని స్థానిక సంస్థల్లో ముందుకు తీసుకుపోవాల్సి అవసరం ఉన్నది. మనం విశ్వేశ్వరరెడ్డి గారిని బలపరచాల్సిన అవసరం ఉన్నదని తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
మీ వాళ్ళే మాకేసినప్పుడు ఇక అంతకంటే హాస్యాస్పదంగా ఇంకేముంటుంది. కాబట్టి ఒక ఓబీసీ వ్యక్తి, దక్షిణాదికి చెందినటువంటి వ్యక్తి, సామాన్య ఆర్ఎస్ఎస్ కార్యకర్త ఒక వైస్ ప్రెసిడెంట్గా ఎదగడము ఇది ఓన్లీ బీజేపీ పార్టీ ఎన్డీఏ కూటమిలోనే జరుగుతుందని చెప్పేసి సగర్వంగా చెప్పుకుంటూ సిపి రాధాకృష్ణన్ గారికి మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ ఈరోజు అందరం కూడా పండుగ వాతావరణం లాగా ఉన్నది.
వాళ్ళు ఇండి కూటమి వాళ్ళు అన్నారు నిన్న, ఓట్లు మొత్తం మా సైడే వస్తాయి అని చెప్పేసి, ఓట్లు మేము ఎక్కడ ఏ విధంగా మేము చేయగలుగుతామో చూడండి అన్నారు. రాత్రికి రిజల్ట్ చూసేసరికి ఉల్టా ఇరవై ఆరు ఓట్లు అనుకున్న దానికంటే నాలుగు వందల ముప్పై కాడ ఉన్నది నాలుగు వందల యాభై ఓట్లు తోటి అత్యధికంగా గెలిచి మనము ఈరోజు సిపి రాధాకృష్ణన్ గారు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడము చాలా గర్వించదగ్గ విషయము. ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త, ఎన్డీఏ కూటమి వాళ్ళందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. కాబట్టి మరొకసారి వారు గెలిచినందుకు అభినందనలు తెలుపుతూ భారత్ మాతాకి.